కోహ్లీ బ్రో, ఆక్షన్ల కేఎల్ రాహుల్ని, మిచెల్ స్టార్క్ని, టీ నటరాజన్, జేక్ ఫ్రేజర్ మెగ్గర్క్ మీరు తీసుకుంటారనుకున్న వాళ్ళందరినీ గీ డీసీ వాళ్ళు తీసుకున్నారు. ఆఖరికి మీ ఎక్స్ కెప్టెన్ ఫాఫ్ డూప్లెసిస్ని కూడా బేస్ ప్రైస్ టూ క్రోర్స్కే తీసుకున్నారు. మీకు కావాల్సిన వాళ్ళందరినీ వాళ్ళు తీసుకుని సైలెంట్గా బెస్ట్ టీం బిల్డ్ చేస్తా అంటే మీరు మాత్రం చూసుకుంటూ కూర్చున్నారు. Any particular reason behind it? D C కూడా మా లెక్కనే ఇంతవరకు స్టార్టింగ్ నుండి ట్రోఫీ గెలవని టీము. వాళ్ళు తీసుకున్న ప్లేయర్లు మంచిగా ఆడి వాళ్ళని ప్లే ఆఫ్స్కి క్వాలిఫై చేయాలనే కోరుకుంటానా. కోహ్లీ అన్న, నేను బెంగళూరు బాయ్ని, ఇండియాకి అన్ని ఫార్మాట్స్లలో ఆడిన ప్లేయర్ని, ప్రస్తుతం టెస్ట్ ఓడిఐలలో రెగ్యులర్ ప్లేయర్ని, ఐపీఎల్లో సక్సెస్ఫుల్గా లక్నో సూపర్ జైంట్స్కి, కింగ్స్ లెవెన్ పంజాబ్కి కెప్టెన్సీ చేసిన ప్లేయర్ని. అసొంటి నేను ఇంటర్వ్యూలలో రెండు మూడు సార్లు నాకు ఆర్సీబీకి ఆడాలని ఉన్నదని కూడా చెప్పిన. నేనేమన్నా శ్రేయాస్ అయ్యరు, రిషబ్ పంత్ లెక్క ఇరవై ఏడు కోట్ల దాకా పోయినా? జస్ట్ ఫోర్టీన్ క్రోర్స్ అయినా కానీ మీరు నన్ను కూకువే రాహులు. ఎట్లయినా నేను ఈ సంవత్సరం ఆర్సీబీకి కెప్టెన్సీ చేస్తాను ఫిక్స్ అయినా. ఇక నువ్వు వచ్చి ప్లేయర్గా ఆడితే మంచిగా ఉండదని మా మేనేజ్మెంట్ నిన్ను తీసుకున్నట్టున్నారు. ఎనీవే, ఇంతవరకు ట్రోఫీ గెలవని డీసీని నువ్వు ట్రోఫీ గెలిపించాలనే కోరుకుంటానా. All the best. అవ్వ, ఎవ్వరు చూసినా ముంబై స్ట్రాంగ్ ఉన్నది, ముంబై స్ట్రాంగ్ ఉన్నది అంటారు కానీ అసలు గీ ఢిల్లీ క్యాపిటల్స్ మస్తు స్ట్రాంగ్ ఉన్నది కదా. జేక్ ఫ్రేజర్ మెగ్గర్కు, హ్యారీ బ్రూకు వీళ్ళకు బ్యాకప్గా Faf du Plessis, Abhishek Porel, K L Rahul, Tristan Stubbs. Batting గింత డేంజర్ ఉన్నదంటే బౌలింగ్ ఇంకా డేంజర్ ఉన్నది. Mitchell Starc, Kuldeep Yadav, T Natarajan, Mukesh Kumar. Dhoni భాయ్, ఈసారి మనకు ఖచ్చితంగా గీ డీసీ కాంపిటీషన్ ఇచ్చేటట్టే ఉన్నది. రోహిత్, ఈ సీజనే కాదు, ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుండి డీసీ టీము పేపర్ మీద స్ట్రాంగ్గానే ఉంటుంది. కానీ ఐపీఎల్ స్టార్ట్ అయినాక వాళ్ళ ఆటనే అటు ఇటు అవుతుంది. ఈసారి అట్లా జరగదు ధోని భాయ్. ఢిల్లీ తలరాతని మార్చడానికే ఈ కేఎల్ రాహుల్ వచ్చిండు. ఆస్ట్రేలియా నుండి జేక్ ఫ్రేజర్ మెగ్గర్కు, సౌత్ ఆఫ్రికా నుండి ట్రిస్టెన్ స్టబ్స్, ఇంగ్లాండ్ నుండి హ్యారీ బ్రూకు, ప్రతి దేశం నుండి బెస్ట్ యంగ్ ప్లేయర్స్ని మేమే తీసుకున్నాం. సినిమా వేరే ఉంటుంది. ఏవ్వ, వాస్తవం చెప్పాలంటే మా దేశం వాళ్ళే నన్ను కింత నమ్ముతలేరు. ఏగా జేక్ ఫ్రేజర్ వట్టిగా పది బాళ్ళు ఆడిపోతాడని అంటాళ్ళు. కానీ ఐపీఎల్లో ఒక్క సీజన్ మంచిగా అన్నందుకే డీసీ మళ్ళీ నన్ను తొమ్మిది కోట్లకు తీసుకున్నది. లాస్ట్ సీజన్ ఊచకోతనే ఈ సీజన్ కూడా ఉంటుంది. Get ready Jake తమ్ముడు. ఈసారి మన ఇద్దరం ఓపెనింగ్ చేస్తే ఎట్లుండాలంటే పవర్ ప్లేలోనే వంద రన్లు రావాలి, అన్ని సిక్స్లు ఫోర్లు గంతే. ఈ అవ్వ జర్రైతే అన్సోల్డ్ అయిపోతుండే. మూడు సంవత్సరాలు కష్టపడి కెప్టెన్సీ చేసిన ఆర్సీబీఏ నన్ను బేస్ ప్రైస్కి కూడా తీసుకోవడానికి ఇష్టపడలేదు. కానీ డీసీ నన్ను నమ్మింది. నా సీనియారిటీ మొత్తం ఉపయోగించి డీసీని ఫస్ట్ టైం ట్రోఫీ గెలిపించడానికి ట్రై చేస్తా, ఇది ఫిక్సు. ఫాఫ్ బ్రో, మన జేక్ ఫ్రేజర్ మెగ్గర్కి, హ్యారీ బ్రూక్కి నీ ఎక్స్పీరియన్స్లో సగం కూడా లేదు. వాళ్ళు ఐపీఎల్లో ఎట్ ఎనీ మూమెంట్ తడబడ్డరనుకో, నిన్ను ఎంబటే సీన్లకు పట్టుకొత్తాం. నువ్వు నీ ఎక్స్పీరియన్స్ మొత్తం ఉపయోగించి మళ్ళీ మమ్మల్ని గెలిపియాలి, గంతే. రాహుల్, యాజ్ అ ఫ్రెండ్గా చెప్తానా, మీ దగ్గర మంచి బ్యాట్స్మెన్ ఉన్నారు, ఓకే. అంతకు మించిన మంచి బౌలర్లు ఉన్నారు, ఓకే. కానీ ఆల్రౌండర్లు ఎక్కడా? ఆల్రౌండర్లు లేని టీం ఐపీఎల్లో గెలిచినట్టు చరిత్రలోనే లేదు.
అది ఒకప్పుడు పాండ్యా బ్రో, ఇప్పుడు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉన్నది కాబట్టి మనకు ఆల్రౌండర్లతో ఎక్కువ అవసరం లేదు. అయినా మాకు అక్షర్ పటేల్ ఉన్నాడు. యంగ్ ప్లేయర్ సమీర్ రిజ్వీ, అశుతోష్ శర్మ కూడా బౌలింగ్ చేయగలుగుతారు, వాళ్ళతో నెట్టుకత్తాం. అవసరానికి పనికిరాని ఆల్రౌండర్లు పది మంది ఉంటేంది, నేను ఒక్క నిజాలు డీసీకి. బ్యాటింగ్లో కొలాప్స్ కాకుండా ఆపగలిగే కెపాసిటీ ఉన్న ప్లేయర్ని, పిచ్చు ఏమాత్రం స్పిన్కి అనుకూలించినా దన్న దన్న పుల్లలు తీసే టాలెంట్ ఉన్న స్పిన్నర్ని, డీసీని ట్రోఫీ గెలిపించడానికి పోరాడుతున్న ఏకైక ప్లేయర్ని నేనే, అక్షర్ పటేల్ని. స్టార్క్ అన్న ఇండియన్ టీంలోకి వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనకబడ్డా. ఇక ఈసారి నీతోని కలిసి బౌలింగ్ చేసే అవకాశం వచ్చింది. నీ గైడెన్స్లో నేను మళ్ళీ ఇండియన్ టీంలో కంబ్యాక్ చేయాలని కోరుకుంటానా. ఏ దాందేముంది తమ్ముడు, మొన్ననే కేకేఆర్కి నా గైడెన్స్లో ఆడిన హర్షిత్ రానాకి ఇండియన్ టీంలో ఛాన్స్ దొరకలేదా? నీకు కూడా మంచి సూచనలు సలహాలు చేసి మళ్ళీ ఇండియన్ టీంలోకి వచ్చేటట్టు చేస్తా, టెన్షన్ పడకు. స్టార్క్ బ్రో, నువ్వు ఏమన్నా చేసుకో, కానీ కేకేఆర్ని గా ఫైనల్ మ్యాచ్లు ఎట్లా గెలిపించినావో మనల్ని కూడా నువ్వు గట్లనే గెలిపియాలి. ఇది నా రెప్యుటేషన్కి సంబంధించిన మ్యాటరు. ఫైనల్ మ్యాచ్ల దాకా నేను ఎట్లా ఎత్తానో నాకే తెలియదు, ఎందుకంటే నేను లైట్ తీసుకుంటా. కానీ బై మిస్టేక్లో మనం కనుక ఫైనల్కి పోయినామనుకో, అది గెలిపించేదాకా వదిలిపెట్టాను, ఇది ఫిక్సు. స్టబ్స్, ఒకప్పుడు ఆర్సీబీకి ఏబీ డివిలియర్స్ ఎట్లా ఆడేటోడో నువ్వు గీ డీసీకి గట్లా ఆడతాను. అందుకే నిన్ను మన వాళ్ళు ఆక్షన్లకు పోనీయకుండా పది కోట్లు ఇచ్చి రీటైన్ చేసుకున్నారు. బ్యాటింగ్, వికెట్ కీపింగ్, బౌలింగ్ అన్నీ చేయగలిగిన ప్లేయర్వి నువ్వు. నువ్వేం ఎక్స్ట్రా చేయాల్సిన అవసరం లేదు, లాస్ట్ సీజన్ ఇచ్చిన పర్ఫార్మెన్సే రిపీట్ చేస్తే చాలు. అంతకు మించి ఉంటుంది రాహుల్ అన్న. మన స్క్వాడ్లోనే మన సౌత్ ఆఫ్రికా పిల్లగాడే డొనోవాన్ ఫెరెరా కూడా ఉన్నాడు. సేమ్ నాలాగనే బ్యాటింగ్, వికెట్ కీపింగ్, బౌలింగ్ అన్నీ చేస్తాడు. అవసరం పడితే ఆయనను కూడా వాడుకో. ఏందివే డాను, నువ్వు కూడా మూడు డిపార్ట్మెంట్లలో కాంట్రిబ్యూట్ చేసే ప్లేయరువా? అవునన్నా, ఐపీఎల్ ఎట్ ఎనీ మూమెంట్ ఏ డిపార్ట్మెంట్లో నా సాయం కావాలన్నా వాడుకోలే, I'm ready. అవ్వ లాస్ట్ ఇయర్ ఆక్షన్లో నన్ను తీసుకున్నా, ఐపీఎల్కి వచ్చి ఆడకుండా హ్యాండ్ ఇచ్చినా కానీ మళ్ళీ ఈ సంవత్సరం కూడా నన్ను తీసుకున్నారు. నా మీద ఇంతగానం నమ్మకం పెట్టుకున్న డీసీ టీంకి నా పవర్ హిట్టింగ్ అంటే ఏందో చూపిత్తా. బ్రూక్ తమ్ముడు, ప్రపంచానికి నిన్ను ఇంగ్లాండ్ టెస్ట్ ప్లేయర్గా చూపిత్తాంది, కానీ నీ లోపడున్న టీ ట్వంటీ ప్లేయర్ని మా డీసీ చూసింది. You have to prove them right. Last year opening చేసి మంచిగా సక్సెస్ అయినా, ఇప్పుడు కేఎల్ రాహుల్ అన్న వచ్చిండు, మళ్ళీ నాతో ఫినిషింగ్ చేపిస్తారా ఏంది? అవును పోరెల్ తమ్ముడు, తప్పదు. నేను ఒక మిషన్ మీద ఉన్న ఇప్పుడు. ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత టీమిండియాలకి నేను ఎట్లయినా కంబ్యాక్ ఇవ్వాలి. పిల్లలు రాహుల్ అంటే టెస్ట్, ఓడిఐ బ్యాట్స్మెన్ అనుకుంటారు, టీ ట్వంటీ బ్యాట్స్మెన్ అని కూడా ప్రూవ్ చేయాల్సిన టైం వచ్చింది. కాబట్టి ఈ సీజన్ నేను ఓపెనింగ్ చేయాల్సిందే, నువ్వేమనుకోకు. ఏ దాందేముందన్నా, అసలు నేను క్లిక్ అయిందే మిడిల్ ఆర్డర్లా. ఓపెనింగ్ పంపిస్తే జేక్ ఫ్రేజర్ మెగ్గర్క్తో సిక్స్లు ఫోర్లు చంపుతా, మిడిల్ ఆర్డర్లో పంపిస్తే ట్రిస్టెన్ స్టబ్స్తో సిక్స్లు ఫోర్లు చంపుతా, గంతే తేడా. ఓకే బాయ్స్, మన టీం ఎక్సలెంట్గా సెట్ అయింది. మన మేనేజ్మెంట్ ఆక్షన్లో ఎన్నో స్ట్రాటజీలు ఉపయోగించి మంచి మంచి ప్లేయర్లని తక్కువ ప్రైస్కే పట్టుకొచ్చిల్లు. ఇక వాళ్ళ ఆక్షన్లో అంత కష్టపడ్డదాన్ని మనం ఐపీఎల్లో వేస్ట్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం ట్రోఫీ మనం గెలిచి తీరాల్సిందే, ఇది ఫిక్సు.
సో ఫ్రెండ్స్, ఐపీఎల్ ఆక్షన్లో one of the best performance ఇచ్చిన టీం డీసీ అని నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక కంట్రీ నుంచే ఎక్కువ ప్లేయర్స్ని తీసుకోలేదు. ఇంగ్లాండ్ నుంచి తీసుకున్నారు, సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకున్నారు, ఆస్ట్రేలియా నుండి తీసుకున్నారు. ముఖ్యంగా ఇండియన్ ప్లేయర్స్ని కూడా చాలా మంచి ప్లేయర్స్ని తీసుకున్నారు. ముఖ్యంగా కేఎల్ రాహుల్ కూడా ఇరవై కోట్ల ప్లస్ పోవాల్సిన ప్లేయర్, బట్ పద్నాలుగు కోట్లకే తీసుకున్నారు. అశుతోష్ శర్మ లాంటి మంచి ప్లేయర్ కూడా వాళ్ళకి జస్ట్ త్రీ పాయింట్ ఎయిట్ క్రోర్స్కే దొరికిండు. ఫాఫ్ డుప్లెసిస్ జస్ట్ టూ క్రోర్స్కి, అట్లనే జేక్ ఫ్రేజర్ మెగ్గర్కి ఆర్టీఎం నైన్ క్రోర్స్కే, Harry Brook six point two five crores. So వీళ్ళందరూ చాలా తక్కువ మనీకే దొరికినట్టు లెక్క. వీళ్ళందరూ కలిసికట్టుగా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగితే డీసీ ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అవుతుందని నేను అనుకుంటున్నా. సో మీరేమనుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక నా ఒపీనియన్ చెప్పాలంటే ఆక్షన్ తర్వాత ఆన్ పేపర్ ఎంఐ తర్వాత డేంజరస్ టీమ్ డీసీనే. ఇక మన వీడియోని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే తీసుకోండి, చూసి ఎంజాయ్ చేయండి, మిగిలిన ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.